పోర్టల్ ఓపెన్ అవుతుంది. అందులో మనకు సంబంధించినటువంటి పాన్ కార్డ్ నెంబర్ని ఎంటర్ చేయాలి. మన రీప్రింట్ పాన్ కార్డ్ సక్సెస్ అని వచ్చేసింది. దీన్ని భారత ప్రభుత్వం ఇటీవల pan two point O project కింద ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు జారీ చేసే పాత పాన్ కార్డు కంటే భిన్నంగా ఉన్నాయి. కొత్త పాన్ కార్డుపై క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే ఆ కార్డు హోల్డర్ గురించి పూర్తి సమాచారం తెలుస్తుంది. ఈ కొత్త పాన్ కార్డును డిజిటల్గా కూడా ఉపయోగించవచ్చు. దీంతో పాన్ కార్డు భద్రత మరింత పెరుగుతుంది. మీరు పాన్ కార్డును వెంట తీసుకొని వెళ్లాల్సిన అవసరం కూడా ఉండదు. మీ ఫోన్ నుంచి దీని కోడ్ని స్కాన్ చేయడం ద్వారా అన్ని లావాదేవీల్ని కొనసాగించవచ్చు. మీ ఫోన్ని ఉపయోగించి ఈ యొక్క కొత్త టూ పాయింట్ ఓ పాన్ కార్డ్ని ఎలా పొందాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సింపుల్గా రెండు నిమిషాల్లోనే అర్థమయ్యేట్టు మీకు వివరిస్తాను. మన ఫోన్లో క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేసి సెర్చ్ బార్లో ఎన్ఎస్డిఎల్ అని టైప్ చేసి సెర్చ్ చేయగానే మనకు కొన్ని లింక్స్ వస్తాయి పాన్ కార్డ్కి సంబంధించి. అందులో request for reprint of pan card అని కనిపిస్తుంది కదా, దానిపైన క్లిక్ చేయగానే ఈ విధమైన పోర్టల్ ఓపెన్ అవుతుంది. అందులో మనకు సంబంధించినటువంటి పాన్ కార్డ్ నంబర్ని ఎంటర్ చేయాలి. మన వద్ద ఏ పాన్ కార్డ్ అయితే ఉంటుందో ఆ పాన్ కార్డ్ నంబర్ని ఎంటర్ చేయాలి. తర్వాత ఆధార్ కార్డ్ నంబర్ని ఎంటర్ చేయాలి. మన యొక్క పూర్తి ఆధార్ కార్డ్ నంబర్ ఎంటర్ చేయాలి. ఈ ఆధార్ కార్డ్ నంబర్ ఎంటర్ చేసిన తర్వాత మళ్ళీ కింద మన యొక్క డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించిన నెల అనేది వస్తుంది. ఆ తర్వాత ఇయర్ ఎంటర్ చేయాలి. డేట్ కాదు, ఇయర్. ఇయర్ ఎంటర్ చేసిన తర్వాత కింద జిఎస్టీ అని చెప్పేసి ఆప్షనల్, దానిపైన అగ్రిపై క్లిక్ చేసేసి ఇక్కడ I'm not a robot pi click చేసి సబ్మిట్ చేసేయాలి. సబ్మిట్ చేయగానే మనకు ఇంకో కొత్త పోర్టల్ ఓపెన్ అవుతుంది. ఈ కొత్త పోర్టల్లో మనకు పాన్ కార్డ్కి సంబంధించిన యొక్క డీటెయిల్స్, మన యొక్క కరెంట్ అడ్రస్ మొత్తం తెలుస్తుంది, అక్కడ కనిపిస్తుంది. దానిపైన మార్క్ చేసేసి అగ్రి కట్టేసి ఓటీపీపై క్లిక్ చేయాలి. ఓటీపీ వస్తుంది మన మొబైల్కి. ఒక ఓటీపీ రాగానే ఆ ఓటీపీని మనం ఎంటర్ చేసేయాలి. ఇలా మన మొబైల్కి వచ్చిన ఓటీపీని ఎంటర్ చేసిన తర్వాత దాన్ని వ్యాలిడేట్ అని క్లిక్ చేయాలి. అలా వ్యాలిడేట్పై క్లిక్ చేయగానే మనకి ఇంకో పోర్టల్ ఓపెన్ అవుతుంది. ఇది పేమెంట్కి సంబంధించింది. ఇక్కడ మనకు పేటిఎం మరియు credit card, Visa card, PhonePe ద్వారా ఎలాగైనా మనకు యాభై రూపాయలు పెట్టి మన యొక్క కొత్త పాన్ టూ పాయింట్ టూ కోసం అప్లై చేసుకోవచ్చు. ఇలా క్లిక్ చేసిన తర్వాత మనకు ఫిఫ్టీ రూపీస్ చూపిస్తుంది. దానిపైన క్లిక్ చేయగానే డైరెక్ట్ మనకి ఇది పేటిఎంకు లేదా ఫోన్పేకి మనం ఏది ఎంచుకుంటే దానికి తీసుకెళ్ళిపోతుంది. ఇక్కడ నేను ఫోన్పే ఎంచుకున్నాను కాబట్టి నాకు ఫోన్పేకి వెళ్ళిపోతుంది. ఫోన్పేకి వెళ్ళిన తర్వాత అక్కడ మనకు ఫిఫ్టీ రూపీస్ పైన పేమెంట్ చేయమని చెప్పేసి ఆప్షన్ వస్తుంది. రూపీస్ వచ్చేసింది కదా, అక్కడ మనం పేమెంట్ చేసేయాలి. మన యొక్క యూపీఐ పిన్ నెంబర్ ఎంటర్ చేసేసి పేమెంట్ కొట్టేయగానే మనకు ఒక కన్ఫర్మేషన్ మెసేజ్ కూడా వచ్చేస్తుంది.
మళ్ళీ ఇది రీడైరెక్ట్ మనకు అక్కడికి తీసుకెళ్తుంది పాన్ పోర్టల్కి. చేసిన తర్వాత మనకు ఒక సక్సెస్ఫుల్ ట్రాన్సాక్షన్ అని చెప్పేసి ఒక మెసేజ్ వస్తుంది. ఇలా ఒక request to reprint pan card success అని వచ్చేసింది. దీన్ని మనం కావాలనుకుంటే ఒక ఇన్వాయిస్ రూపంలో ప్రింట్ కూడా తీసుకొని పెట్టుకోవచ్చు పీడిఎఫ్ రూపంలో. ఇక్కడ కంటిన్యూపై క్లిక్ చేయగానే మనకు పాన్ రీప్రింట్ రిక్వెస్ట్ అనేది సక్సెస్ఫుల్ అయిపోయిన తర్వాత దాని యొక్క ఇన్వాయిస్ అనేది మనకు పీడిఎఫ్ రూపంలో వచ్చేస్తుంది. దాన్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మనం ఒక రిఫరెన్స్ లాగా దాన్ని ఉపయోగించుకోవచ్చు. ఈ రకమైన మెసేజ్ వచ్చేస్తుంది, thank you for you reprint pan card. ఇలా మీరు ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ యాభై రూపాయల్లోనే కొత్త పాన్ టూ పాయింట్ ఓ కార్డ్ని పొందవచ్చు. మీ యొక్క పాన్ అడ్రస్పై ఇంటికే ఇది పోస్ట్ ద్వారా పంపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.